Hi guys, అందరు ఎట్లున్నారు? బాగున్నారా అని అనుకుంటున్నాం. Welcome back to I'm Nithin channel. అయితే మనం ప్రస్తుతం ఇప్పుడు వెళ్ళబోయేది వచ్చేసి karimnagar cable bridge. ఈ కేబుల్ బ్రిడ్జ్ అనేది మన కరీంనగర్కి కొత్త అట్రాక్షన్గా చెప్పవచ్చు. మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రతి ఒక్కరికి కూడా ఆ కరీంనగర్ అనేది ఒక పెద్దన్న లెక్క, అందులో ఒక టూరిజం ప్లేస్ లెక్క ఒకటి యాడ్ అవుతుంది. దానివల్లనే దాన్ని విజిట్ చేసి దానికి మళ్ళా దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముందలైతే దీని రూట్ అయితే చూసుకుందాం. అయితే ఈ కేబుల్ బ్రిడ్జ్ రూట్ అనేది మనకు కమాన్ దగ్గర నుంచి బస్ స్టాండ్ నుంచి స్ట్రైట్గా వచ్చిన వాళ్ళకు అదే స్ట్రైట్ దారిలోకి వెళ్ళి వెళ్ళడం జరుగుతుంది. ఈ దారి అనేది మనకు వరంగల్ హైవేకు అటాచ్డ్గా ఉండడం జరుగుతుంది. ఎవరైతే కొత్త వాళ్ళు వచ్చినట్టయితే వాళ్ళకు గూగుల్ మ్యాప్స్లో కూడా మనం సెర్చ్ చేస్తే దాని లొకేషన్కి తీసుకెళ్తుంది. ఈ కేబుల్ బ్రిడ్జ్ వర్క్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయినట్టు కనిపిస్తుంది. ఇంకేదో చిన్న చిన్న వర్క్స్ అయితే ఇప్పటి వరకు కనిపిస్తున్నాయి. అలాగే లోపలికి బైక్స్ అయితే అలో చేయలేడు. ఎవరన్నా ఉంటే వచ్చే వాళ్ళు ఉంటే వచ్చి నడుచుకుంటూ వెళ్ళి తీసుకోమన్నారు. కొంతమందికి అలో చేసినట్టున్నారు, అది ఎవరో తెలియదు, బట్ మనమైతే వెళ్దాం.
ఓకే, అంతే, అక్కడ దాకానండి.
ఎక్కడి వరకు వెళ్తావు బాబు?
ఫస్ట్ పిల్లర్ దాకా
This is cable bridge,
cable bridge దగ్గరికి వస్తున్నాం.
Karimnagar cable bridge అంటారా బాబు.
ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ లోపలికి బైక్స్ అలో లేవు, ఆ మనల్ని కూడా పంపి అన్నాడు. అయితే వీడియో కోసం వీడియో పర్పస్లో వచ్చినాం. అయితే పా అంటే కొంచెం లాంగ్ నుంచి వచ్చిన వారికి సరే మరి అక్కడ బైక్ పెట్టి వెళ్ళండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపు రండి, ఎక్కువసేపు ఉండకండి, ఎందుకంటే అక్కడ మీదికి ఎక్కి మళ్ళీ ఫోజులు ఎనుకుంటా ఫోటోలు దిగుతుర్రు, దానివల్ల ఇంతకుముందుకు ఒకళ్ళు స్లిప్ అయ్యి కింద పడిపోయింది అని చెప్పిర్రు. అందుకనే ఎక్కువ మందిని పంపిస్తలేరు. దాన్ని చూద్దాం కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చి. కేబుల్ బ్రిడ్జ్ కాంచెలే అప్పుడు ఎప్పటి నుంచో అంటే మార్నింగ్ చాలా అయినా మార్నింగ్ మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా ఈ కేబుల్ బ్రిడ్జ్ని చూస్తానికే మెయిన్. మన కరీంనగర్లో కేబుల్ బ్రిడ్జ్ అంటే ఆ మాత్రం ఉంటుంది, అందుకనే.
మనం ప్రస్తుతం ఉన్నటువంటిది CABLEBRIDGE. ఇది మన కరీంనగర్లో ఉండడం జరిగింది. ఈ కొత్తగా ఏర్పాటు చేసింది. మనోళ్ళకు ఇన్ని రోజులు కరీంనగర్లో ఉంటారా బాబు అనుకుంటా అది వచ్చింది కదా, ఇక్కడికి వచ్చి CABLEBRIDGE కాడ ఫోటో దిగిపోవాలరా బాబు అనుకుంటా వస్తుంది. అట్లా ఆ విధంగా ఉంది. మనకి ఇక్కడ ఉన్నటువంటి మన కరీంనగర్ వాళ్ళకు ఒక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. కరీంనగర్ నుంచి వచ్చేటోళ్ళైనా కాదు, ఇక్కడ నుంచి మనకు ఇది హైవేకు అటాచ్ అవుతుంది కాబట్టి ఖమ్మం నుంచి మనకు కరీంనగర్కి వచ్చే హైవేకు అటాచ్ అవుతుంది. దానివల్ల వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఆగుతారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎల్ఈడి లైటింగ్ కూడా ఉంది. నైట్ టైంలో వస్తే ఎల్ఈడి లైటింగ్ కూడా వస్తుంది. అలాగే అన్ని విధాల టెస్టులు కూడా పాస్ అయిపోయింది. రెండు రోడ్స్, ఒకటేమో వెహికల్స్కి వెళ్ళేటందుకు, ఇంకోటి వాకింగ్ రోడ్. ఆ టూ సైడ్స్ అవే సేమ్ ఉన్నాయి. ఇట్లా దీనివల్ల
దీనివల్ల డైలీ వాకర్స్కి ఎంతో యూజ్ఫుల్గా ఉంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఈ రోడ్డు పైకి వచ్చి ఫొటోస్ దిగకుండా ఈ వాకింగ్ ప్లేస్ ఉన్న దానిలోకి వెళ్ళి పోయి ఫొటోస్ దిగుతారు. అలాగే ఈ వే అలాగే రీసెంట్గా చేసినటువంటి వెయిటింగ్ టెస్ట్లో కూడా పాస్ అవ్వడం జరిగింది. దాదాపుగా ఎనిమిది వందల నలభై టన్నుల బరువును అక్కడక్కడ ఇక్కడ ప్లేస్ చేసేయడం జరిగింది. అది ఉసుక ఉసుక లారీలతోని అక్కడక్కడ ప్లేస్ చేసి ఉంచడం జరిగింది. రెండు రోజుల పాటు ఉంచినప్పుడు అయితే దీన్ని మంచిగానే వర్క్ అవుతుందని తెలియవచ్చు. అలాగే ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మనకు ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఫుల్ అయిన తర్వాత ఇటు ఉన్నటువంటి బ్రిడ్జ్తో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ మానేర్ రివర్ని చూసుకుంటూ ఫుల్ ఎంజాయ్మెంట్గా చూడవచ్చు. అంత ఎక్స్ప్లోరింగ్గా ఉండడం జరుగుతుంది ఇది.
మనకి ఎల్ఈడి లైటింగ్ కూడా స్టార్ట్ అంటే టోటల్లీ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూసినట్టయితే ప్రతి దానికి కూడా. అయితే ఇందులో టూ లేయర్స్ ఉంటాయి. ఫస్ట్ లేయర్ ఏంటంటే ఇది ఓన్లీ పై భాగంలో కవర్ చేస్తాను, లోపల మనకు వైర్లతోని కనిపిస్తుంది, లోపల మొత్తం వైరింగ్ తోని ఉంటుంది. ఇది ఓన్లీ మాత్రం మీద మీద ఏదో స్టైలిష్ ఉండేందుకు.
అయితే ఈ కేబుల్ బ్రిడ్జ్లో ఉన్నటువంటి వైర్స్ అన్ని ఇరవై ఆరు వైర్స్తో ఉండడం జరిగింది. ఇది ఒకటి మీది కనిపించేటువంటిది దాని ఫినిషింగ్ అండి. లోపల మనకు ఒక వైరింగ్తో ఉండడం జరుగుతుంది. మీదికెళ్ళి మనకు ఎల్ఈడి కూడా అద్భుతమైన ఎల్ఈడి లైట్స్ అనేటివి కూడా ఫినిషింగ్ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఈ మన దక్షిణ భారతదేశంలో అతిపెద్ద కేబుల్ బ్రిడ్జిలలో సెకండ్ ప్లేస్ వచ్చేసి ఇది. అయితే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి దుర్గం చెరువు దగ్గరలో ఉన్నటువంటి ఆ CABLEBRIDGE, సెకండ్ ప్లేస్ వచ్చేసి మన కరీంనగర్లో ఉన్నటువంటి CABLEBRIDGE. అదేవిధంగా దీనికి దానికి డిఫరెన్స్ ఏమిటంటే మనకు కరీంనగర్లో ఉన్నటువంటి ఈ CABLEBRIDGE సైజ్ వచ్చేసి దాదాపుగా ఐదు వందల మీటర్లు ఉండడం జరిగింది. అలాగే ఫోర్ లైన్స్ రోడ్ ఉంది, ఒక వన్ ఫుట్ పాత్ ఉంది. అలాగే మనకు దుర్గం చెరువు దగ్గర ఉన్నటువంటిది సిక్స్ లైన్స్ రోడ్, అలాగే ఫుట్పాత్ కోటి మరియు వెహికల్ వెహికల్స్ కోసం వెళ్ళేందుకు ఒకటి పాత్ ఉండడం జరిగింది. అలాగే దాదాపుగా ఒక రెండు వందల ముప్పై మూడు మీటర్ల దూరం ఉండడం జరిగింది. అది ఫస్ట్ ప్లేస్లో ఉంది. దాని తర్వాత నెక్స్ట్ మనదే తెలంగాణలోనే రెండు ఉన్నాయి. అదేవిధంగా మనకు ప్రతి సండే సండే అటు ఇటు రోడ్స్ బ్లాక్ చేసి మనకి ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు హైదరాబాద్లో ట్యాంక్ బండ్ పైన ప్రతి సండే ఎలా చేస్తున్నారో లైటింగ్ షో కావచ్చు, మిగతా అన్నీ కూడా అక్కడిలాగానే ఇక్కడ కూడా ఏర్పాటు చేయడానికి ప్లానింగ్ ఉందని చెప్తున్నారు. అదేవిధంగా మనకు ఇది రీసెంట్గానే వచ్చినటువంటి న్యూస్ ప్రకారం ఈ మంత్లోనే జూన్ సెవెంటీన్కి IT minister అయినటువంటి కేటీఆర్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ అనేది కంప్లీట్ చేయబోతుంది. మన ప్రతి ఒక్కరు కూడా దీన్ని విజిట్ చేయొచ్చు. లైటింగ్ షో అయితే ఎగ్దాం ఉంటుందని చెప్తున్నారు, దాన్ని కూడా చూడొచ్చు. అయితే మనకి ఈ CABLEBRIDGE మరియు ఇక్కడ ఉన్నటువంటి మానేర్ డ్యామ్ రిజర్వ్ ఉంది కదా, దానికి దీనికి ఒకటేసారి ఖర్చు వచ్చేసి ఐదు వందల తొంభై కోట్లు పెట్టి చేసేయడం జరిగింది. ఓన్లీ ఫర్ మన ఈ కేబుల్ బ్రిడ్జ్కి వచ్చేసి వన్ ఎయిటీ క్రోర్స్ పెట్టి ఈ కేబుల్ బ్రిడ్జ్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ మానేర్ డ్యామ్ ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, దానివల్ల కొంచెం డిలే అయింది. ఇది ఎప్పుడో ఓపెన్ అయ్యేది, బట్ కొంచెం వర్క్ పెండింగ్ ఉండడం వల్ల చిన్న చిన్న వర్క్స్ వల్ల ఆగిపోయింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కేబుల్ బ్రిడ్జ్తో పాటు మానేర్ రిజర్వేర్ ప్రాజెక్ట్ అనేది టాటా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ వాళ్ళకు వెళ్ళడం జరిగింది. దీన్ని శంకుస్థాపన చేసి ఐదు సంవత్సరాలు అయింది. కొన్ని కారణాల వల్ల ఆ వర్క్ అనేది డిలే అవ్వడం జరిగింది. లేకుంటే ఎప్పుడో మనకు ఈ CABLEBRIDGE అనేది మన చేతులకు వచ్చేది. అలాగే మనకు దుర్గం చెరువు దగ్గర ఉన్నటువంటి దానికన్నా ముందే ఈ వర్క్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. కానీ అది కొంచెం తొందరగా ఓపెన్ అవ్వడం జరిగింది. ఇది కొంచెం లేట్ అయ్యే కన్స్ట్రక్షన్ వలన లేట్ అవ్వడం జరిగింది. అయితే ఈ బ్రిడ్జ్ యొక్క మెయిన్ థీమ్ వచ్చేసి మనకు కరీంనగర్ నుంచి హైదరాబాద్ మరియు వరంగల్కి వెళ్ళే వాళ్ళు అలుగునూరు క్రాస్ నుండి మించి వెళ్తారు. దానివల్ల అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఎక్కువ అవ్వడం వల్ల మరియు ఇంకోటి ఏంటంటే యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అవ్వడం జరిగింది. దాంతో ఈ బ్రిడ్జ్ చేయబట్టి మనకు వరంగల్కి వెళ్ళే వాళ్ళు ఒక సెవెన్ కిలోమీటర్స్ తక్కువతోనే ఈ బ్రిడ్జ్ మీద వెళ్తారు. అదేవిధంగా సేఫ్గా వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మన కరీంనగర్కి ఒక టూరిజం ప్లేస్ లాగా ఉండడం జరుగుతుంది. అలాగే మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈ మానేర్ రిజర్వ్ వాటర్ నింపిన తర్వాత ఇక్కడ బోటింగ్ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది. లైటింగ్ షో మరియు బోటింగ్ వల్ల ఎక్కువ మంది టూరిజం టూరిస్టులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని టోటల్గా మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. నా ఒపీనియన్ ప్రకారం ఎగ్దమ్ ఉంది CABLEBRIDGE వచ్చేసి. నైట్ వెళ్తే మాత్రం పిచ్చి లేచిపోతుంది అని చెప్పవచ్చు. కొత్తగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయుర్రి. అలాగే మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. Thank you for the watching this video. Thank you very much.